హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. రాజుల కాలంలో రకరకాల లోహాలతో అంటే బంగారం, వెండి, కంచు, రాగి నాణాలను తయారు చేయించి వాటిని విలువ ఏర్పరిచారు. ఈ నాణాలతోనే సరుకులను కొనుగోలు చేసే పద్ధతి వచ్చింది. ఈ నాణాలపై రాజముద్ర ఉండేది. రాజముద్ర ఉన్న నాణమే చలామణి అయ్యేది. మన దేశంలోనూ రాచరికం ప్రారంభమైన దగ్గర నుంచి రాజముద్రికతో రకరకాల నాణాలు చలామణి అయ్యాయి. మన దేశంలో రాచరిక వ్యవస్థలన్నీ కూలిపోయిన తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మన దేశాన్ని వశం చేసుకుంది. ఇక అప్పటి నుంచి అది రాగి నాణాలను విస్తృతంగా ముద్రించింది. కాణి, అరకాణి, అణ, అర్ధన, క్వార్టర్ అనా ఇలా నాణాలను ప్రవేశపెట్టింది. కొన్ని రాజ సంస్థానాల్లో మాత్రం స్వతంత్రంగా నాణాలను ముద్రించేవారు. వాటికి కరెన్సీ విలువ ఉండేది కాదు. కానీ వీటిని డబ్బు చెల్లించి కొని హుండీల్లో వేసేవారు. వాటిపై శ్రీరామ పట్టాభిషేకం దర్బార్ చిత్రం ముద్రించబడి ఉంది. సీతా సమేత శ్రీరామచంద్రుడు ఉన్న నాణాలను రెండు వందల ఏళ్ల కిందట ముద్రించారు. ప్రస్తుతం ఇక్కడ పేర్కొన్న నాణం పద్దెనిమిది వందల పద్దెనిమిది అని ఉంది. అంటే అది ఆ సంవత్సరంలో తయారు చేసిందన్నమాట. అంటే ఇప్పటికీ రెండు వందల సంవత్సరాల కిందటి నాణమన్నమాట. దీనిపై శ్రీరామ పట్టాభిషేకం బొమ్మ ఉంది. అలాగే కొన్ని నాణాల మీద కనకదుర్గ, మరికొన్నింటిపైన విఘ్నేశ్వరుడు వంటి బొమ్మలు ఉన్నాయి. నాణాలు మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇక ముద్రించలేదు. ఉన్న నాణాలే కొంతకాలం చలామణిలో ఉండి క్రమంగా కనుమరుగయ్యాయి. అయితే ప్రస్తుతం వీటికి అమాంతం విలువ పెరిగింది. వేలం పాటల్లో సైతం కొనేందుకు ఔత్సాహికులు సిద్ధమైపోతున్నారు. ప్రస్తుతం శ్రీరామ పట్టాభిషేకం ఉన్న నాణాలకు మార్కెట్లో కోట్ల విలువ పలుకుతోంది. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీరు ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా జాక్ పాట్ కొట్టినట్లే. పంతొమ్మిది వందల నలభై సంవత్సరం కాలం నాటి నాణాలు, రాజుబొమ్మ, వైష్ణోదేవి, లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశమే ఉంటుంది. ప్రస్తుతానికైతే తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంటుంది. లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి లక్ పరీక్షించుకోండి. ఇతిహాస ప్రాముఖ్యతను కలిగి ఉన్న ఈ పాత నాణాలు మాత్రమే కాదు, అవి తయారైన అవి తయారైన లోహాలు, రూపకల్పన, అవి సూచించే సంస్కృతి, ఆధ్యాత్మికత ఇందులో తెలియజేస్తాయి. పూజా సామాగ్రిగా కూడా ఉపయోగించబడేవి. కొన్ని ప్రత్యేక సమయాల్లో ఈ నాణాలను ఇంటిలో భద్రపరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయనే నమ్మకంతో ఇవి కొనుగోలు చేసే ప్రజలు కూడా ఉన్నారు. ఇవి కేవలం చరిత్రను తెలియజేసే వస్తువులే కాక భారతీయ సంప్రదాయంలో ప్రత్యేక స్థానాన్ని కలిగిన సాంస్కృతిక వారసత్వం. ఇప్పటి కాలంలో కాయిన్ కలెక్టింగ్ ఒక పెద్ద హాబీగా మారింది. అనేక యాప్స్, వెబ్సైట్ల ద్వారా మీరు పాత నాణాలు విలువను తెలుసుకోవచ్చు, వాటిని ఇతర కలెక్టర్లతో ట్రేడ్ చేయొచ్చు. అంతేకాకుండా ప్రొఫెషనల్ కాయిన్ గ్రేడింగ్ సర్వీసులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి మీ నాణానికి సరైన గ్రేడ్ ఇచ్చి మార్కెట్ విలువ పెంచుతాయి. మీ దగ్గర ఉన్న రేర్ కాయిన్ ఎగ్జిబిషన్కు వెళ్లే ముందు మీ వద్ద ఉన్న నాణాల ఫోటోలు, వివరాలు సేకరించి నాణాలు అసలైనవా కాదా అనే ప్రాథమిక జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.